యువతకు H.I.V. ఎయిడ్స్పై అవగాహనను పెంచేందుకు స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో రెడ్ రన్ పేరుతో మారథాన్ రన్ ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీలో AP AIDS control board society project director doctor Neelakantha Reddy పాల్గొన్నారు. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ సహకారంతో ఏపీ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ కార్యక్రమాన్ని నిర్వహించామని నీలకంఠరెడ్డి తెలిపారు. ఆధునిక ప్రపంచంలో డ్రగ్స్, ఎయిడ్స్ వంటి అనేక ఇన్ఫెక్షన్లకు యువత గురవుతున్నారన్నారు. ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం కోసం సంస్థ తరపున పలు అవగాహన కార్యక్రమాలు చేపడతామని నీలకంఠరెడ్డి తెలిపారు.
మారథాన్ రెడ్ రన్ 5K ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో 3 కేటగిరీస్ పెట్టడం జరిగింది, బాయ్స్, గర్ల్స్, తర్వాత ట్రాన్స్జెండర్. ఇక్కడ ఎవరైతే విజేతలుగా వస్తున్నారో వీళ్ళని దేశవ్యాప్తంగా మనకు అక్టోబర్ 30 తారీఖున నెలాఖరులో నాగాలాండ్ లో దేశవ్యాప్తంగా పోటీలు నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ఈ మారథాన్ కావచ్చు, తర్వాత క్విజ్ కాంపిటీషన్స్ కావచ్చు, పిల్లలకు అవగాహన కలిగించే యువతకు హెచ్ఐవికి సంబంధించినటువంటి విషయాలు తెలియాలి, అవగాహన రావాలి. అట్లాగే డ్రగ్స్ కి సంబంధించి కూడా డ్రగ్స్ కు దూరంగా ఉండాలి, వీటి వల్ల విష ప్రభావాలు ఏమున్నాయనేది ముఖ్యంగా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో భాగంగానే ఈ లెర్నింగ్ మాడ్యూల్స్ అని చెప్పి కూడా లాస్ట్ మంత్ నుంచి హై స్కూల్స్ కు అట్లాగే జూనియర్ కాలేజ్ పంపించే ప్రయత్నం చేస్తున్నాం.
ఈ రెడ్ రన్ యూత్ యాక్టివిటీస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, యువతలో ఇప్పుడు హెచ్ఐవి ఇంకా ఉందా, ఇప్పట్లో కూడా ఉందా హెచ్ఐవి, లేదు కదా, ఇది పాత డిసీజ్ అన్న భావన ఎక్కువగా ఉంది. మన అనాలిసిస్ ప్రకారము రీసెంట్ డేస్లో నెంబర్ ఆఫ్ కేసెస్ పాజిటివ్ అయ్యేవి బాగా తగ్గినప్పటికీ కొన్ని కొన్ని కేసెస్ చిన్న పిల్లల్లో వస్తున్నాయి. 10th class, 11th class పిల్లల్లోనే హెచ్ఐవి పాజిటివ్ వస్తున్నారు. పిల్లల్లో అవేర్నెస్ పెంచాలి.